హలో అండి అందరికీ. ఈరోజు పప్పు చేస్తున్నా అండి, పాలకూర పప్పు. నాకు నచ్చిందంటే పాలకూర పప్పు అయినా ఏ పప్పులైనా నచ్చదు, కానీ మా ఆయన ఫేవరెట్ అండి ఇది. ఎలా చేయాలో చూపిస్తానండి. ఒక కప్పు కందిపప్పు తీసుకున్నా అండి. దాన్ని 3 టైమ్స్ వాష్ చేసుకున్నా. తర్వాత దాంట్లోకి ఒక కప్పు కందిపప్పుకి 3 కప్పుల నీళ్ళు పోసుకున్నానండి. తర్వాత అందులో పాలకూర ఫ్రెష్గా కడుక్కొని దాన్ని ఆకుకూరలన్నీ నీట్గా కడుక్కోవాలండి. ఎందుకంటే అది ఎంత క్లీన్గా అవుపడ్డా సరే కానీ మనము బేకింగ్ సోడా ఉప్పు వేసి నీట్గా కడుక్కున్న తర్వాత చిన్నగా కోసుకోవాలి. ఒక ఆనియను, 2 పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసుకున్నానండి. అవన్నీ వేసుకొని ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం కొంచెం ఆయిల్ వేసుకొని పసుపు, అల్లం పేస్టు, కారం, ఉప్పు అన్నీ వేసుకొని అందులో అన్నీ వేసుకొని కుక్కర్ వేస్తే తొందర అయిపోతుంది. ఈజీ అయ్యే కర్రీ ఏదంటే పప్పు ఒకటి నాకు ఈజీగా చేస్తా. మా ఇంట్లో పప్పు వండడం అంటే కంపల్సరీ పచ్చి పులుసు ఉండాలి. ఎందుకంటే నేను తినలేను ఆ పప్పు ఉత్తగా తినలేను. కొంచెం పచ్చి పులుసు చేసుకుని తింటే ఆ రెండింటి కాంబినేషన్ వేరు. కారం వేసుకున్నాను, 2 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలండి. 1.5 స్పూన్ ఉప్పు వేసుకోవాలని చెప్పినా కదండి. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ ముందే వేసుకోకపోతే పప్పు అంతా మెత్తగా అయిపోతుందండి. కొంచెం మరీ మెత్తగా ఉన్న బాగుండదు, మరీ పలుకున్న బాగుండదు, మీడియం ఉండాలండి పప్పు. ఇట్లా అన్నీ ఒకసారి కలబెట్టుకొని చింతపండు నిమ్మకాయ అంత సైజు నిమ్మకాయ రసం తీసుకొని వేసుకోండి. నిమ్మకాయ డైరెక్ట్ చింతపండు ఎప్పుడు వేయొద్దండి, అది తింటప్పుడు వస్తుంది చిరాకులు వేస్తుంది. రసం తీసుకొని విజిల్ పెట్టుకోవాలండి. ఒక 4 విజిల్స్ వేసుకున్నానండి. 4 విజిల్కి ఇగో ఇలా అయిందండి. ఈ పప్పు అయిపోయింది, పోసి పెట్టుకోవాలండి. ముందు ఒక కడాయి వేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, కొత్తిమీర వేసేటప్పుడు అయితే మంట వచ్చేసిందండి నాకైతే. చూడండి అగో ఆపేసిన వీడియో, ఆ పోపు ఇందులో కలిపేసిన. ఇంకా చూసి పచ్చి పులుసు చేస్తాను అని చెప్పిన కదా, ఆల్రెడీ పప్పు అయ్యేలోపు పచ్చి పులుసు చేసేసిన అండి. మా ఇంట్లో ఈరోజు పాలకూర పప్పు పచ్చి పులుసు అండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.